హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మాస్టర్, ఇప్పుడు ఒకప్పుడు మీకు పండుకి ఆ గొడవ జరిగింది.
అవును.
ఇదే అసలు ఏం జరిగింది అసలు?
అయితే నేను ఏం జరిగిందంటే, నేను అసలు వాళ్ళని ఏమనలే. నేను ఏమన్నానంటే నా గురించి మనసులో ఆలోచించుకొని నాకు జరిగిన సిచ్యువేషన్ చెప్పిన.
హ్మ్.
ఒరే నేను అప్పుడు ఈటీవీలో two thousand ninety one ninety two ninety three ఇట్లా కంటిన్యూగా ఎపిసోడ్లు చేశా.
హ్మ్.
మా ఇంటికి ఒకటే బంగ్ ఒకటే వెండి, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు పంపించేవాళ్ళు. అప్పుడు మొత్తం ప్రైజులు నేనే కొట్టేటోడిని.
హ్మ్.
ఛాలెంజ్ వన్, ఛాలెంజ్ టూ ఇట్లా ఈయన ఈటీవీ ప్రభాకర్ కూడా డైరెక్షన్ చేసిండు దాంట్లో.
ఆ! హ్మ్.
అయితే అప్పుడు సోషల్ మీడియా లేదురా మాకు. అప్పుడు మేము ఎంత చేసినా ఓన్లీ టీవీలోనే బషీర్ మాస్టర్ బషీర్ అనేటోళ్ళు.
అవును.
ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో ఉంది, మస్తు పేరు వచ్చింది, ఊగా పిచ్చి డీలోనే పడి చేస్తారు, ఎందుకు పెద్ద పెద్ద సినిమాలు చేసుకోండి, కార్డులు తీసుకోండి నేను ఇస్తా అన్న.
హ్మ్.
నా లెక్క ఒకడు కావద్దని నేను ఇస్తారా మీకు ఫ్రీ కార్డులు ఇస్తా, మీరు ఎందుకు ఆడపోతే ఇప్పుడు ఐదు ఏడు లక్షలు కట్టాల్సింది ఏపీలో, ఏడు లక్షలు ఎందుకు కట్టాలా, నేను కార్డు ఇస్తా అనే దానికి వాళ్ళు ఎగతాళి చేసినట్టు మాట్లాడారు.
అవును. హ్మ్.
ఓ వీడు కార్డులు ఇస్తారా అంటారా అదిరా. తర్వాత వాడికి తెలి వాళ్ళకి తెలిసిందనమాట వీడు అసలు ఎవడు ఏందనేది మనం చూపించినాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ మూసుకున్నారు.
హ్మ్.
ఆడి ఆడి పేరు ఏం పేరు, మన యష్, ఆడ కార్డు వచ్చిందే మన వల్ల.
యష్. యష్ మాస్టర్‌కి.
అంటే ఆ సిచ్యువేషను నేను చెప్పాను కదా మీకు, ఏ కావాడికి కార్డే ఇదివరకు తెలుగులో కార్డు ఇచ్చేది లేదు రూలు,
గ్రేట్. ఆ! హ్మ్. హ్మ్.
కార్డు ఇచ్చే రూల్ లేదు. ఎంత ఎంత పెద్దోడు పోయినా హైట్ను చూసే వాళ్ళు కార్డు ఇస్తారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆ రూల్ తీసుకొచ్చిందే మనం అనమాట.
హ్మ్.
ఎవరికైనా కార్డు ఇవ్వాలా, వాడు పిచ్చోడా ఎవడైనా మాకు తెలియదు. నీకు ఐదు లక్షలు కడుతుండబ్బా, యూనియన్లో పెట్టుకో, వాడు కార్డు తీసుకొని చింపుకుంటాడు, నేలకు గీక్కుంటాడు, కొరియోగ్రాఫర్ అవుతాడు.
హ్మ్.
ఆ రూల్ తీసుకొచ్చింది నేనే.
ఓకే.
మా యూనియన్ మొత్తం కలిపి రూల్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు హైట్ తక్కువ ఉన్న మాస్టర్లు అందరూ కార్డు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు విజయ్ పోలక్, పోలక్ విజయ్, ఇప్పుడు వీళ్ళందరూ అప్పుడు ఆ సిచ్యువేషన్లో కార్డు తీసుకున్న వాళ్ళే.
అవును.
ఇప్పుడు చూడండి పోలక్ విజయ్ పెద్ద నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు. పుష్ప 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 టూ అలా ఉంటుంది అనమాట.
అవును.
అంటే ఒక ఒక పదవి ఉన్నప్పుడు, ఒక కార్డు అనేది ఉన్నప్పుడు అందరికి ఇచ్చేయాలా. నీకు జనాలు ఎక్కువ ఉంటే నీకేమైంది, నీకు డబ్బులేగా ఇచ్చేది.
హ్మ్. అవును.
నా లైఫ్ అట్లనే చేశారు.
హ్మ్.
నేను కేవలం నన్ను దొక్కడానికి కారణం హైటు.
హైట్.
తెలుగు యూనియన్లో నాకంటే పొట్టోళ్ళు పదిహేను మంది మాస్టర్లు ఉన్నారు.
హ్మ్.
నిక్సన్ మాస్టర్ లేడు, ఫీ ఆయన ఎంత ఉంటాడో నా భుజాలు కడుకుంటాడు.
అవును. హ్మ్.
చెన్నైలో ఇరవై ఐదు మంది మాస్టర్లు ఉన్నారు పొట్టోళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళు ఏంటంటే అలా కావాలని చేశారు అంతే, ఇక అంతే తొక్కాలనే.
కావాలని. టాలెంట్‌ని తొక్కాలనే ఉద్దేశం అంతే.
అందులో ఒకటి తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముస్లిమ్స్ తెలంగాణలోనే తొక్కుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
లేకపోతే పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా ఉందా? హ్మ్.
ఒక తెలంగాణ వాడిని ఒక ముస్లిం వాడిని రానియరు.
తెలుగు ఇండస్ట్రీలో. మరి 'జానీ మాస్టర్' ఎలా వచ్చారు? మ 'జానీ మాస్టర్' గానివ్వండి, ఆహ్, అలీ కామెడియన్ అలీ గారు కానివ్వండి.
జానీ మాస్టర్ రావడానికి అయ్యచ్చా కామెడీ అలీ అంటే ఆయన చిన్నప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి ఆయన్ని.
హ్మ్.
మరి జానీ మాస్టర్ అంటే?
ఇక జానీ మాస్టర్ అంటే దాని వెనక చాలా కష్టం ఉంది, వాళ్ళ యూనియన్లో చాలా అయినాయి అంతా.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన టాలెంట్, ఆయన మంచితనం, మంచితనాన్ని మంచి బట్టి అట్లా.
హ్మ్. అవును. మళ్ళీ అలీ రజా కానివ్వండి, సోహెల్ కానివ్వండి వీళ్ళు.
సో ఇక వాళ్ళంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉన్న టైము, ఇప్పుడు ఎవరి తొత్తు కాదు, ఇది చాలు ఫేమస్ కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మొబైల్ ద్వారా ఫేమస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంతమంది ఉర్రు.
అవును.
అప్పుడు మేము వచ్చిన టైంలో ఇవన్నీ ఆడి, అప్పుడు ఇవే ఉంటే నేనే ఒక వెనక ఇరవై మంది బాయ్స్ని పెట్టుకొని రకరకాల కొరియోగ్రఫీ చేసేటోడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేవు కదా, అందుకోసం ఇప్పుడంటే ఉన్నాయి.
<chuckles> అవును.
ఇప్పుడు నువ్వు ఎవడు అవసరం లేవు, ఓన్లీ ఫోన్లో ఒకటి తీసి పెడితే చాలు అట్లా.
అవును. మాస్టర్ ఇప్పుడే మీరు చెప్పారు ఫోన్ ఒకటి చాలు మొత్తం అవ్వడానికి.
అవును
ఇంత వచ్చినా కానీ తెలుగు ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆ క్యాస్ట్ ఫీలింగ్ అదే ముస్లిమ్స్ ఇప్పటికీ నడుస్తుంది అంటారా?
నడుస్తుంది పక్కా,
వేరే ముస్లిమ్స్ అనే కాదు, వేరే క్యాస్ట్ నడుస్తుంది అంటారా
కంపల్సరీ ఉంది, ఎక్కడైనా ఉంది అది, ఎక్కడైనా ఉంది.
ఎక్కడైనా? ఓకే.
క్యాస్ట్ ఫీలింగ్ పక్కా సినిమా ఇండస్ట్రీలో పక్కా.
క్యాస్ట్ రిలీజియనా?
క్యాస్ట్ ఒకటి ఉంది, నువ్వు పెద్ద నేను చిన్న అనేది ఇంకా చాలా ఉంది. నేను ముందు చేతులు కట్టుకొని నిలబడాలి చాలా ఉంది, గొడుగు పట్టుకొని నిల్చోవాలని. హిందీలో అట్లా ఏముండదు, అందరూ ఒకటే. ఇప్పుడు అవన్నీ ఆడండి, జనాలకు తెలియక ఆఫీస్లో ఏమంటే వాళ్ళు ఏమంటే తిరుగుతారు, కానీ నీ చేతిలో ఫోన్ ఉంటే నువ్వే హీరో, అది తెలియదు.
అవును. అంతే.
అది నేను ఇప్పుడు కాదు, ఈ సినిమా ఏంటి ఒక రా కృష్ణార్జుల యుద్ధం సినిమా ఎప్పుడు వచ్చింది అప్పుడే చెప్పిన, దాంట్లో దా.
ఎప్పుడు వచ్చింది?